అందువల్ల రైటర్స్ కూడా, అంటే ప్రపంచవ్యాప్తంగా రచయితలు తమ గొంతును రాజ్యాంగంలాగా వినిపిస్తూనే ఉంటారు. Inspiration of Ambedkar, inspiration of Brahmam garu, inspiration of Ramayanam రచయిత వాల్మీకి, ఇన్స్పిరేషన్ ఆఫ్ వ్యాస మహర్షి. అంటే కుల మతాలు లేవు రచయితలకి. వాళ్ళకి విప్లవం చేయాలి అంటే ఒకటి ఇంపార్టెంట్ మెసేజ్, మంచితనాన్ని సమాజం పైన రుద్దాలి అనే భావజాలం ఉంటుంది. లైక్ వాల్మీకి మహర్షిని తీసుకున్నట్లయితే రామాయణములో రాముడు ఎంత గొప్పవాడు, ఎలా ముందుకెళ్ళాడు, ఎలా తండ్రి మాట విన్నాడు, అడవులకు ఎందుకు వెళ్ళాడు, అంటే ఒక మాట మీద ఎలా అట్లా అవన్నీ చూపెట్టడానికి, ఆ త్యాగము, ఆ నిబద్ధత చూపెట్టడానికి ఒక రైటర్ పెన్ను పట్టినాడు. ఆనాటి నుంచి ఈనాటి వరకు, అంటే వాల్మీకి మహర్షి నుంచి అంబేద్కర్ గారి వరకు సమాజంలో మార్పు కోరుకున్నటువంటి వీళ్ళంతా అవతార పురుషులే రచయితలు. ఆ రచయితలందరినీ ప్రపంచవ్యాప్తంగా చూడాలి మనం. ఎక్కడైనా సరే ఒకటే, వాళ్ళు ఒక మాట అన్నారంటే, ఆ మాటని రాశారంటే దానిపైన ఆలోచన చెయ్యాలి. కానీ వాడిని తీసుకెళ్ళి ఉరేయడం కాదు. అంటే లైక్ మన భగత్ సింగ్ గారు నినాదాలు చేసినప్పుడు ఆంగ్లేయులు తీసుకెళ్ళి 23 ఏళ్ళకే ఉరి వేసినారు. అంటే అతని భావజాలాన్ని బయటకి ప్రదర్శించినందుకే. ఆయన కూడా రైటరే. అంటే అంబేద్కర్ కూడా, అంబేద్కర్ గారిలాగా సమాజంలో భగత్ సింగ్ కూడా ఒక రైటరే. ఆయన యొక్క విప్లవాత్మకమైన మాటలు రచన రూపంలో ఎంతోమంది యువకులకు, యువతీ యువకులకు ఆదర్శప్రాయాలైన ఈనాటికి కూడా ఇంకా సమాజంలో భగత్ సింగ్ లాంటి వాళ్ళు త్యాగనిరతులు ఉన్నారు కాబట్టే ఇంకా సమాజము కొంతమందికి రక్షణగా నిలబడుతుంది. మరి ఇలాంటి అన్నదమ్ములందరికీ కూడా అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. మనం ముఖ్యంగా గమనించాల్సింది రైటర్స్ని. రైటర్స్ ఏమన్నా చెప్పని, భావజాలపు హక్కు అనేది రైటర్స్కు ఉంటుంది. వాళ్ళ పెన్ను నుంచి అది ఉద్భవించింది. అది ఏదైనా కానివ్వండి, యాక్సెప్ట్ చేయండి చేయకపోండి, చదవడం అయితే చదువుతాం. అయితే ఒక వర్గం వాళ్ళకి ఇంకో వర్గం వాళ్ళకి పడదు. సపోజ్ దీనిలో కూడా మళ్ళీ తర్కం ఉంది. ఒక దుర్యోధనుడు రచన చేసిండు అనుకోండి, ఎలా ద్రౌపది ఒక వేశ్య అని చిత్రీకరించి రాశాడు అనుకోండి, ఆయన రైటరే అని అందామా? ఆయన భావజాలాన్ని ఎంకరేజ్ చేద్దామా? తప్పు అని చెప్పి వ్యాస మహర్షి ఆయనను బెదిరిస్తాడు. ఎవరిని? అశ్వత్థామని. నువ్వు ఏం రాయాలనుకుంటున్నావు ఫ్యూచర్లో? ద్రౌపది వేశ్య అని రాస్తావా? నీ రాజ్యం కావన్నా పాండవులను రాజ్యం ఇయ్యొద్దా అని తిట్టి, ఎవరైతే బాధలు పడ్డదో, బాధలు పడ్డటువంటి ద్రౌపదిని కానీ, సీతాదేవిని కానీ, అరుంధతిని కానీ, సంధ్యాదేవిని కానీ, ఇలా ఎవరినైనా కూడా బాధలు పడ్డ అమ్మాయిలని గొప్పవాళ్ళుగా చూపించాలనేది రైటర్ లక్షణం అయి ఉండాలి. కానీ వేశ్యాన్ని చిత్రీకరించే దుర్యోధనుని ప్రవర్తన రైటర్కి ఉండరాదు. అది ఉంటే ఖచ్చితంగా భగవంతుడు అశ్వత్థామని ఎలా అయితే శిక్షించాడో, శాపం పెట్టాడో, అలాగా ఆ రచయితకి శాపం అనేది తగులుతుంది. ఏదైతే మంచితనం ఉందో అందరూ దానిని ఫాలో అవుతారు అని శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పినట్టు, ఇంకొకటి ఆయన ఇంకొకటి కూడా చెప్పారు, నేనంటే ఇష్టం లేని వాళ్ళకి, నేనంటే అసూయ ఉన్న వాళ్ళకి ఇది చెప్పకూడదని. అయితే అంటే చెప్పడం వల్ల మనకున్నటువంటి మంచితనము అంటే ఇప్పుడు దుర్యోధనుడికి పోయి నీతులు వల్లిస్తే వింటాడా? వినడు కదా. అందుకని శ్రీకృష్ణుడు అలాంటి వానికి చెప్పకు అని అన్నాడు, అంతే. ఇలా శ్రీకృష్ణుడు కూడా గొప్ప రైటరే, మరి భగవద్గీతను మనకు అందించాడు కదా. అలా భగవద్గీత లాంటి అంబేద్కర్ రాజ్యాంగాన్ని అందించాడు. దానిని పోలీస్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, లాయర్లు, జడ్జిలు అందరూ న్యాయం జరుగుతలేదు, న్యాయం జరుగుతలేదని కొంతమంది వాదిస్తూ ఉంటారు. ఎందుకు జరగట్లేదు అని అంటే రెండు వర్గాల వారు వెళ్ళి ఇద్దరు అబద్ధాలే ఆడుతుంటారు. దానివల్ల అది పెండింగ్ పడుతూ ఉంటుంది ఒక కేసు, అంటే నిజాలు రాబట్టడానికి పెండింగ్ పడుతుంటుంది. కాబట్టి మనం చేసే మాటలో, మనం చేసే మంచితనంలో, మనం ఆలోచించే విధానంలో ధర్మం ఉంటే ఖచ్చితంగా కోర్టుకు పోక్కర్లేదు. మనమే దానికి ధర్మం అధర్మం అనేది ఒక త్రాసు, అంటే ఒక తక్కెడలో బేరీజు వేసుకున్నట్లయితే మనకు ధర్మం ఏంటి అధర్మం ఏంటి అని తెలుస్తుంది. తెలిసినప్పుడు మనం కోర్టుకు కూడా పోం, ఇక్కడే జస్టిస్ చేసుకుంటాం, మనం వెళ్ళాలా వెళ్ళొద్దని.
అందుకనే మన మనస్సాక్షిని ఎప్పుడు కూడా భగవంతునితో మాట్లాడుతూ, ఇది అంబేద్కర్ చేసింది కూడా అదే. ఆయన అన్ని మతాలకు అతీతంగా బౌద్ధ మతం ఎందుకు స్వీకరించారు? ఆయనను ఎవ్వరు చూడు క్రైస్తవులకు సపోర్ట్ చేశారని ఒకడు, దానికి దీనికి ఇక మత కల్లోలాలు వెళ్తున్నాయి. ఏం చేయాలో అర్థం కాక బౌద్ధ మతం స్వీకరించారు. హిందూ మతం స్వీకరిస్తే ఒకడు తిడతాడు, క్రైస్తవ మతం స్వీకరిస్తే ఒకరు తిడతారు. సమాజంలో ఇన్ని వర్గాలు ఉన్నాయి, ఏం చేయాలో అర్థం కాక బుద్ధుణ్ణి ఆశ్రయించినాడు అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించి. అయితే దాంట్లో కూడా మంచి చెడును చూస్తున్నారు అందరూ. దాంట్లో కూడా అమెండ్మెంట్స్ మరి మార్పులు చేర్పులు తీసుకొస్తున్నారు.